ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ప్రస్తుత రాజకీయ పరిణామాల గురించి మనతో మాట్లాడడానికి ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్సీ రా భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన తెలుసుకుందాం. సార్ చెప్పండి, మొదటగా మీ పులివెందులలో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు సొంత కార్యకర్తలను కలవడానికి వీఐపీ పాసులు పెట్టుకున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి
అంటే ఆయన భయంతో పెట్టుకున్నాడో, గత ఐదు సంవత్సరాల ఆయన పరిపాలనలో కార్యకర్తలకు జరిగిన అన్యాయాన్ని, వాళ్ళకు రావాల్సిన వాళ్ళు చేసిన పనులకు సంబంధించిన బిల్లుల గురించి ప్రశ్నిస్తారనో ఒక భయంతో ఎంపిక చేసిన వారినే కలవాలనుకున్నట్టు మనకు అర్థమవుతుంది. అంటే గతంలో ఒకటి రెండు సార్లు వచ్చినప్పుడు ఆయన అందరూ కూడా ప్రశ్నించడం జరిగింది. మాతోనేమో మాకు వర్కులు ఇచ్చి పనులు చేయించుకున్నారు, మాకు ఈరోజు బిల్లులు రాని పరిస్థితి ఉంది, మా కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది, ఏంది మా పరిస్థితి అని చెప్పి ఆయన ప్రశ్నించడం జరిగింది. ఆ తోపులాటలో కూడా వాళ్ళ ఇంటి అద్దాలు కూడా పగిలినట్టు మనం ప్రసార మాధ్యమాల్లో చూడడం జరిగింది. అంటే కొత్త కొత్త శిష్టాలను జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తా, అంటే ఎవరు కూడా తన్ని ప్రశ్నించకూడదు కాబట్టి ఎవరైతే తనను అహో ఓహో అని పొగుడతారో వాళ్ళని మాత్రమే రప్పించుకొని మాట్లాడినట్టుంది.
సార్? ఏమనుకుంటున్నారు ఈ వీఐపీ పాసులు పులివెందులో బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు సార్ అక్కడ?
అంటే ఇప్పటికే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల ఇరవై నాలుగులో కానీ శాసనసభ్యునిగా గెలిపించింది ఆ ప్రాంత ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరిస్తాడని, చట్టసభలలో మాట్లాడతాడని, ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతాడని, అవి పరిష్కారం కాకపోతే ప్రభుత్వాన్ని నిలదీ నిలదీసే నిలదీయాలని చెప్పి ప్రజలంతా ఆయన ఎన్నుకోవడం జరిగింది. కానీ ఆయన శాసనసభకు రాకోకుండా ఎప్పుడైతే పలాయనం చిత్తగించాడో ఈ శాసనసభ్యుని వలన, జగన్మోహన్ రెడ్డి గారి వలన ఈ నియోజకవర్గానికి ఒరిగేదేమీ లేదు, ఈయన ఎందుకు ఎన్నుకున్నామురా అని చెప్పి ఒక విధమైన నిర్వేదము, బాధ పులివెందుల నియోజకవర్గ ఓటర్లలో ఇప్పటికీ ఉంది. ఆ నిర్వేదం ఏదో రోజు ఉద్యమానికి కూడా తెరలేవడం జరుగుతుంది. ప్రభుత్వం ద్వారా అన్ని సౌకర్యాలు పొందుతూ ఆ ప్రాంత శాసనసభ్యునిగా ఎన్నికైన వ్యక్తి ఆ ప్రాంత ప్రజల సమస్యలను పరిష్కరించకోకుండా ఎప్పుడు నేను బెంగళూరులోనో లేకుంటే తాడేపల్లిలోనో ఉంటా, నాకేం సంబంధం అని చెప్పి ప్రజలందరినీ అనాథలుగా వదిలేయడం అనే విషయాన్ని చాలామంది బాధపడుతున్నారు. ఇప్పటికీ ఒక చర్చ జరుగుతోంది. మన శాసనసభ్యుడు అసెంబ్లీకి పోయి మన గురించి మాట్లాడమన్నా మాట్లాడమండి, లేకపోతే ఆయన రాజీనామా చేస్తే ఇంకొకరు సమర్థవంతమైన వ్యక్తిని మేము ఎన్నుకుంటాము, మా బాగోగులను చూసుకుంటే ప్రజాప్రతినిధిని ఎన్నుకుంటామనే ఒక చర్చ ప్రారంభమైంది. త్వరలో అనేది ఉద్యమానికి కూడా దారితీసే అవకాశం ఉంది.
సార్ మొన్న ఏదైతే పులివెందుల్లో జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగింది దాంట్లో కనీసం ఓట్లు కూడా పడని ఓట్లు కూడా పడలేదు. అదే ఊర్లో దాటితే యాభై ఓట్లు కూడా పడని ఊర్లో ఊరు దాటడానికి అరగంట పట్టింది, ఇది ఆయన రేంజు అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా అంటుంది.
అంటే సోషల్ మీడియా దూరం నుంచి చూసే వాళ్ళకి ఏమైనా ఉంటుంది. విజయవాడలోనో హైదరాబాద్లో కూర్చొని ఆ జనాన్ని చూస్తే వాళ్ళంతా నలభైపల్లె గ్రామస్తులు లేకుంటే నలుగున్నరపల్లె గ్రామస్తులు, అంబాపల్లె గ్రామస్తులు అని తెలుస్తుంది. మాకందరికీ తెలుసు వాస్తవం ఏందనేది. నలభైరెడ్డిపల్లెకి వచ్చినప్పుడు మళ్ళీ తము కోల్పోయిన పరపతిని కాపాడుకోవాలనో ఇంకో దాంతోనో నియోజకవర్గంలోనే మొత్తం ఆ పార్టీ కార్యకర్తలందరినీ అక్కడికి తోలుకోవడం జరిగింది. అంబకపల్లిలో ఆ చెరువు ప్రారంభోత్సవానికి సంబంధించి ఆ లింగాల మండలంలో ఉన్న వాళ్ళ పార్టీ కార్యకర్తలందరినీ కూడా అక్కడికి తోలుకోవడం జరిగింది. అదంతా వచ్చేసి అంబకపల్లె జనాభా ఏడెనిమిది వందలు అయితే రెండు మూడు వేల మంది అక్కడ గుమిగున్నట్టు మనకు కర్తనే. వాళ్ళంతా బయటి ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళనేది సోషల్ మీడియా, వైకాపా మీడియా గుర్తు తెలుసు వాళ్ళకి. కానీ కానీ ఏదో సో చేయాలి కాబట్టి చేస్తున్నారు. సార్ తప్పేముంది దానిలో, తోలుకోవడంలో తప్పులేదు. వాళ్ళ నాయకుడు వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఎవరైనా పోతారు, దాన్ని బాగా స్వాగతం చెప్పినా అనుకో ఆ గ్రామస్తులు వచ్చి స్వాగతం పలికినారనేది అవాస్తవం.
సరే, ఫైనల్గా కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయని చెప్పి కూటమి నాయకులు చెప్తున్నారు. లేదు సూపర్ సిక్స్ పథకాలు ఫ్లాప్ అయినాయని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఏంటి మీ నియోజకవర్గం పులివెందుల నియోజకవర్గంలో సూపర్ సిక్స్ పథకాల గురించి పులివెందుల ప్రజలు ఏమనుకుంటున్నారు?
బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇటీవల ఆగస్టు పదహైదో తారీఖు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని అమలు చేయడం జరిగింది. నేనే ప్రారంభించా. చాలా సంతోషంగా ఈరోజు ఉన్నారు. దీంట్లో ఎలాంటి తారతమ్యాలు లేకుండా, పేద ధనికనే తేడా లేకుండా ప్రతి ఒక్క మహిళలకు కూడా ఉచిత ప్రయాణాన్ని అమలు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు. అన్నదాత సుఖీభవ జగన్మోహన్ రెడ్డి గారు ఏడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఆరు వేల ఐదు వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఏడు వేల రూపాయలు ఇచ్చేదానికి మూడు మాటలు తీసుకున్నాడు. మేము మొన్ననే మొట్టమొదటిగా మొదటి కంతుగానే మొదటి విడతగా ఏడు వేల రూపాయలు వేసి అన్నదాతలకు అండగా నిలబడడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం, నువ్వు వేసింది ఒక కుటుంబంలో ఒక పిల్లల్లో ఒక కుటుంబ సభ్యులకి, మేము ఎంతమంది అర్హులుంటే వాళ్ళందరికీ కూడా వేయడం జరిగింది. ఇంకా కొన్ని సాంకేతిక కారణాలతో ఏవైనా చిన్న చిన్న రాకపోతే మొన్ననే మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు కూడా లోకేష్ గారు రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా ఎక్కడైనా సాంకేతిక సమస్యతో రాకుంటే విద్యాశాఖ అధికారులు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి ఆ ఏదైనా పత్రాలు గిత్రాలు కావాల్సింటే వీళ్ళే కష్టపడి తెచ్చి ఆన్లైన్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. గ్యాస్ సిలిండర్లకు ఎనిమిది వందల రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా లోకేష్ బాబు గారు మొన్ననే చెప్పడం జరిగింది మాకందరికీ, నిరుద్యోగ భృతి గురించి కూడా ఎక్సర్సైజ్ చేయడం జరుగుతుంది. ఎంతమంది నిరుద్యోగులు రాష్ట్రంలో ఉన్నారో దానిపైన కూడా దాని మీద కూడా లెక్కలు తీస్తున్నాం. అవన్నీ వచ్చిన తర్వాత దాన్ని కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు అమలు చేస్తామంటే ఇంకా సూపర్ సిక్స్ ఎక్కడ పులివెందుల నియోజకవర్గంలోనో అర్హులై ఉండి ఎవరికి తల్లికి వందనం రాలేదు చెప్పు, ఎవరికి అన్నదాత రాలేదు చెప్పు, ఎవరికి గ్యాస్ సిలిండర్లకు సబ్సిడీ డబ్బులు రాలేదు చెప్పు, ఎవరినైనా ఏ మహిళైనా సరే పులివెందుల నియోజకవర్గంలో బస్సు ఎక్కిన వాళ్ళను మీకు అమ్మ మీకు లేదు అర్హత లేదని చెప్పి దించిన సందర్భాలు ఎక్కడైనా నియోజకవర్గంలో చెప్పు, ఛాలెంజ్ చేస్తాను. ఆయనకు తెలుసు అన్ని బ్రహ్మాండంగా అమలవుతానని చెప్పి. కాబట్టి ఇప్పుడు కొత్త బల్లా ఎత్తుకున్నాడు.
ఏదో అంటే ఏదో విధంగా గందరగోళం చేయాలని. ఎవ్వరు గందరగోళానికి కూరికారు. ఆయన భ్రమల్లో బతుకుతాడు. ఇరవై తొమ్మిది వరకు అదే భ్రమల్లో బతుకుతాడు. మళ్ళీ ఆయన ప్రతిపక్ష పాత్రకే పరిమితమవుతాడు.
సో మీరు ప్రతిపక్ష పాత్ర అంటారు, ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర ఇవ్వనని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఏంది రేపు పొద్దున అసెంబ్లీ పద్దెనిమిదో తారీఖు అసెంబ్లీ సమావేశాలకు జ పులి మీ పులివెందుల ఎమ్మెల్యే రాబోతున్నారా రారా?
రానని చెప్పారు కదా, ఈరోజు పత్రికలో చూశాను నేను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తాయనే నేను వస్తానని చెప్పి. ప్రతిపక్ష హోదా అనేది నీకు వచ్చిన ముప్పై తొమ్మిది శాతం నలభై శాతం ఓట్లకు ఇవ్వరు. సీట్లను బట్టి ప్రతిపక్ష హోదా ఇస్తారు తప్ప ఓట్ల శాతాన్ని బట్టి కాదనే జ అనే విషయం జగన్మోహన్ రెడ్డి తెలుసు. భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తికి తెలుసు.
వైఎస్ఆర్సీపీ దగ్గర పద్నాలుగు ప్రశ్నలు ఉన్నాయి. ఈ పద్నాలుగు ప్రశ్నలకు కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పలేదు. ఒకవేళ ప్రతిపక్ష హోదా ఇస్తే ఈ పద్నాలుగు ప్రశ్నలు ఎక్కడ అడుగుతారని చెప్పి ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని చెప్పి అంటున్నారు.
రాకోకుండా కానీ ప్రతిపక్ష హోదా లేకుండా గతంలో కమ్యూనిస్టులకు కానీ లేకపోతే లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఒకరే ఉమ్మడి ఆంధ్ర అసెంబ్లీకి వచ్చేవాళ్ళు. ఆయన మాట్లాడడం లేదా, ఆయన ప్రశ్నించలేదా? నీ పదకొండు మంది ఉన్నారు, నీ ఖచ్చితంగా మీ ప్రశ్నలకు సమా మీ ప్రశ్నలు ఇస్తే ప్రశ్నోత్తరాల సమయం కానీ వివిధ చర్చల సందర్భం కానీ మీకు అవకాశం ఖచ్చితంగా ఇస్తారు. మేము మాకు పోయినసారి ఇరవై మూడు మంది గెలిస్తే ఐదు మందిని మీరు లాక్కున్నారు, పదిహేడు మంది మాకున్నారు. పదిహేడు మంది మేము పోవడం లేదా? అన్ని అవమానాలు చేసినా కానీ మేమేమి వెన్ను చూపి పారిపోలేదు కదా. అసెంబ్లీలో పదిహేడు మంది, కౌన్సిల్లో ఎనిమిది మంది ఉన్నా కూడా వీరోచితంగానే పోరాడినాం. మీ మాదిరి వెన్ను చూపి పోలేదు కదా. ఒక్క శాసనసభ్యుడినే నిన్ను గెలిచి నిన్ను గెలిపించింది నీ ప్రతిపక్ష హోదా ఇస్తారని కాదు మీ నియోజకవర్గ ప్రజలు. నువ్వు మా శాసనసభ్యునిగా అని ఎన్నుకోవడం జరిగింది. నువ్వు శాసనసభ్యునిగా ఆ నియోజకవర్గ ప్రజల బాగోగులను అక్కడికి పోయి మాట్లాడాల్సిన బాధ్యత నీదుంది. కాబట్టి పద్నాలుగు ప్రశ్నలు కాకుండా ఇరవై నాలుగు ప్రశ్నలు వచ్చి అక్కడ ప్రశ్నించండి అసెంబ్లీలో. ఎందుకు ఇరు నాకు సమయం ఇయ్యరంటే నువ్వు నువ్వు వస్తే కదా సమయం ఇస్తారో లేదా అనే దానికి. వచ్చి వచ్చి నువ్వు మాట్లాడి తెలుస్తుంది. నువ్వు వచ్చింది గవర్నర్ ప్రసంగానికి ఒకసారి వచ్చావు, ప్రమాణ స్వీకారానికి ఒకసారి వచ్చావు, మరుసటి రోజు మరుసటి రోజు వస్తే నీకు అవకాశం ఇస్తారు లేదని నువ్వు అంచనాకు రావచ్చు.
ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టారో మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఆ గవర్నర్ ఇచ్చిన ప్రసంగం కూడా ఈ స్క్రిప్ట్ స్క్రిప్ట్ రూపంలో రాసిస్తేనే చెప్పారు. గవర్నర్ కూడా వాళ్ళ మాట వింటున్నారని చెప్పి అంటున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు గవర్నర్ గారు సొంతం రాసుకొని వస్తున్నారా? ఏదైనా మంత్రిమండలి
వీళ్ళు ఇచ్చిన స్క్రిప్టే గవర్నర్ గారు కూడా మొన్న చదివారంటున్నారు.
పార్లమెంటులో రాష్ట్రపతి గారు చదివేదైనా కేంద్ర మంత్రిమండలి ఇచ్చిన వివరాలను పరిగణలోకి తీసుకునే చదవడం జరుగుతుంది. గవర్నర్ గారు కూడా రాష్ట్ర ప్రభుత్వం మంత్రిమండలి అందజేసిన ఈ రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర వివరాలను అందజేసిన తర్వాతనే గవర్నర్ గారు మాట్లాడతారు తప్ప ప్రత్యేకంగా కొత్త సాంప్రదాయాలు గతంలో ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ విధమైన సాంప్రదాయాలు అమల్లో ఉన్నాయో అదే ఆంధ్రప్రదేశ్లో కూడా అమలవుతున్నాయి.
ఓకే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.